ఈ రోజు నుంచి వసూలు గతంలో కూడా వేస్తున్నాము, రేపటి నుంచి పెంచుతాం అన్నమాట. ప్రతి వాళ్ళు హెల్మెట్ ధరించి రావాల్సిందే బయటకు వస్తే కనుక. మాకు తెలియదు, ముందే చెప్పలేదు, ఇలాంటి ఇంకా రేపటి నుంచి ఏమి వినే మాట లేదనమాట. హెల్మెట్ ఖచ్చితంగా టూ వీలర్ వాళ్ళు పెట్టుకొని రావాల్సిందే. ఇంట్లో ఉంది సార్, మర్చిపోయాం సార్, ఇప్పుడు ఆయన గోల్ చేస్తున్నాడు. ఇంట్లో ఉంటే సరిపోదు, మన తల మీద ఉండాలన్నమాట. హెల్మెట్ ఉంటే టూ వీలర్స్ ప్రతి వాళ్ళు హెల్మెట్ ధరించి రావాల్సిందే బయటకు వస్తే కనుక. కరెక్ట్ గా ఉన్నా ఎదుటోడు కరెక్ట్ గా డ్రైవ్ చేస్తాడనే గ్యారంటీ లేదు. కాబట్టి హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. అనమాట. కాబట్టి కంపల్సరీగా అందరూ హెల్మెట్ ధరించాలా. హెల్మెట్ లేకుండా రోడ్డు మీదకి వస్తే మాత్రం తలా ఐదు వందలు ఫైన్ వేస్తాం. నీకు తగిలించిన బండి నువ్వు కింద పడినా హెడ్కి ఇంజరీ కాకుండా ఉంటది. మీరు యూట్యూబ్లో అందుకు చూసుంటారు. ఇవన్నీ పెట్టుకుంటే మేము ఎవరిని ఆపము, లేని వాళ్ళనే ఆపుతాం అనమాట. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని. ఈ నుంచి ఇక్కడికే పోతున్నాను సార్. ఆత్మకూరు మండల ప్రజలకు నమస్కారం. మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ విజయరావు సార్ గారి ఆదేశాల మేరకు పట్టణంలో టూ వీలర్స్ వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రజలందరికీ పోలీసు వారు తెలియజేసేది ఏంటంటే, టూ వీలర్స్ ఉన్న ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. తద్వారా మీ ప్రాణాలు మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. అలాగే మీ కుటుంబం కూడా ఒక కుటుంబంలో ఉన్న వ్యక్తిని కోల్పోకుండా మీరు జాగ్రత్త వహించడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా కనుక టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ లేకుండా బయటకు వచ్చినట్లయితే వారికి ఫైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ హెల్మెట్ ధరించాలని చెప్పి కోరుకుంటున్నాను.